ఇంతకీ ఒక ఆత్మీయ తండ్రి దగ్గర నుంచి ఒక విశ్వాసి, ఒక శిష్యుడు ఏం కోరుకోవాలి? ఏమి కోరుకోగలగాలి? ఈనాటి దినాలలో మనం గమనించినట్లయితే ఒక ఆత్మీయ తండ్రి దగ్గర నుంచి వాళ్ళ మీద పనిచేసే దేవుని ఆత్మ మా మీద పనిచేస్తే చాలు అనుకునే వాళ్ళు తక్కువైపోయారు. ఒక దైవజనుడి దగ్గర నుంచి వాళ్ళు చేసే ప్రార్థన విజ్ఞాపన, ఆ ప్రార్థన ఆశీర్వాదం మాకు వస్తే చాలు అనుకునే వాళ్ళు తక్కువైపోయారు. ఎలీషా ఏం కోరుకున్నాడు? ఆత్మను కోరుకున్నాడా? ఐశ్వర్యాన్ని కోరుకున్నాడా? ఆత్మను కోరుకున్నాడా? అధికారాన్ని కోరుకున్నాడా? ఆత్మను కోరుకున్నాడా? అంతస్తు కోరుకున్నాడా? ఒక దైవజనుడి దగ్గర నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయాలి? సహజంగా ఈనాటి దినాలలో ఒక దైవజనుడి దగ్గరకు వచ్చి ఒక 100 రూపాయలు అప్పు అడిగితే ఆ దైవజనుడు ఉండో లేకో ఆ 100 రూపాయలు నీకు ఇవ్వకపోతే, అదుగో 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 నేను 100 రూపాయలు అడిగితే అయ్యగారు 100 రూపాయలు ఇవ్వలేదు, మొన్న వాళ్ళకైతే ఇచ్చాడు, వీళ్ళకైతే ఇచ్చాడు అని అలిగి చర్చీలు మానేసేవాళ్ళు ఎంతమంది? దేవునికి స్తోత్రం. అలిగి దేవుని సన్నిధిని మానేసేవాళ్ళు ఎంతమంది? అలిగి ఆ రోజు నుంచి అయ్యగారి దగ్గరికి కనీసం మొహం చూపించకుండా బ్రతికే వాళ్ళు ఎంతమంది? ఇంతకు మీరు గమనించండి, దైవజనుడి దగ్గర నుంచి డబ్బులు కావాలా, ఆత్మ కావాలా? దైవజనుడి మీద పనిచేసే దేవుని కృప మన మీద పనిచేస్తే చాలు అనుకోవాలి.